Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో స్ట్రాంగ్గా మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి అనుకునే వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో వేగంగా డబ్బులు ఇస్తున్నారంట, ఇచ్చినా సరే అనుకున్న జరగలేదండి. అందుకని చెప్పి ఇంకొంచెం ఎక్కువ ఆఫర్ చేస్తున్నారంట డబ్బులు. సో ఎవరు వాళ్ళు, ఎవరెవరు ఉన్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, స్ట్రాంగ్గా మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి? మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని ఎవరూ ఆపలేరు, ఓకేనా? మ్యారేజ్ని ఎవరు ఆపలేరు, ఇల్లు కట్టుకోవాలి అనుకున్న దాన్ని ఎవరు ఆపలేరు. ఏదైతే పంట, ఏదైతే ఫ్లవర్స్, ఫంక్షన్స్, సెలబ్రేషన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఎవ్వరూ ఆపలేరండి. ఇది ఆల్రెడీ మీ డెస్టిన్డ్, దాన్ని ఎవరు ఆపలేరు, ఓకేనా? Four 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 stability is a indication. Four ఇంట్లో ఇద్దరు మ్యారేజెస్, హౌస్, పార్టీస్ ఎవ్వరూ ఆపలేరు. తలదించుకునేలా చేయాలి అని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు ఫలించవు, ఖచ్చితంగా ఫలించవండి. అండ్ పది is a significant, నలుగురు is a significant. అవకాశమే లేదు, ఏ రకంగా కూడా అవకాశం లేదండి, ఓకేనా? ఫోర్ ఇంటూ టెన్ ఫార్టీ, ఫార్టీకి అవకాశం లేదు. అవకాశాలు వెతుక్కుంటున్నారంట seven members, forty forty lakhs, ఓకేనా? బయట వాళ్ళండి సెవెన్ మెంబర్స్ ఏదో రకంగా బెనిఫిట్ అని అనుకుంటున్నారంట మీ ఇంట్లో ఫోర్ మెంబర్స్ విషయంలో, ఓకేనా? బట్ ఏంటి అంటే మనీ రొటేషన్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి జరగదు. వాళ్ళు ఏదైతే డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారో మీ ఫ్యామిలీ ద్వారా వాళ్ళు ఎప్పటికీ సంపాదించలేరండి. ఏదైతే డబ్బులు వాళ్ళు ఒకరి దగ్గర నుంచి తీసుకొని ఇంకొకరి దగ్గర ఇస్తున్నారో అది వారికి దండగా, శుద్ధ దండగా. ఆ డబ్బులు అయ్యి కూడా వారికి తిరిగి చేరవండి. మీ విషయంలో అసలు వాళ్ళకి పెట్టుబడి లాభాలే కాదు, బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్, ఖచ్చితంగా బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ అండి. టెన్ మెంబర్స్ బ్యాక్ స్టంప్ వేయలేరు, టెన్ కోసం బ్యాక్ స్టంప్ వేయలేరు, ఓకేనా? టెన్ మెంబర్స్ బ్యాక్ స్టంప్ వేయలేరు. సిగ్నేచర్ చేయడానికి అసలు వాళ్ళు వాళ్ళే లేరు ఫ్రేమ్లో. చూడండి, వాళ్ళ లైఫే తలకిందలైపోయింది, వాళ్ళే లెగలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెడతారు? మీ జోలికి వస్తే ఇబ్బంది పెట్టాలి అనుకుంటే కనీసం వాళ్ళకి ముందుకు అడుగు వేయడానికి కూడా లేదు, వాళ్ళు అక్కడే పడిపోతారు. సిగ్నేచర్ అన్నంత దూరంలో ఉండగానే వాళ్ళు ఇక్కడే పడిపోతారు. అర్థమైందా? మీ లైఫ్లో ఎవరు సిగ్నేచర్స్ చేయలేరు, ఓకేనా? మీ యొక్క ఐడెంటిటీని ఎవరు థెఫ్ట్ చేయలేరు. మీ యొక్క వర్క్ని ఎవరు కూడా వాళ్ళ వర్క్గా చెప్పుకొని ఎంతకాలమో గడపలేరు, ఓకేనండి? మీ వర్క్, మీ ఐడియాస్ని ఎవరు కూడా స్టీల్ చేసి భవిష్యత్తులో ముందుకు వెళ్ళలేరు. డబ్బులు ఇచ్చి అవకాశాలు వెతుక్కోవడానికి అసలు డబ్బులు చేతిలో ఉన్నప్పటికీ కూడా వెన్నుపోటు వేయలేరు. వాళ్ళు డబ్బులు పట్టుకొని ఏ రకంగా డబ్బుల విషయంలో డబ్బుల కోసం డబ్బులు ఇచ్చి ఎవ్వరు కూడా వెన్నుపోటు వేయలేరు. అండ్ అవకాశాలే లేవు అసలు. ఎన్ని రకాలుగా అవకాశాలు చూసుకోవడానికి అవకాశమే లేదు. హోంలో గొడవ అసలు జరగదండి.
మీ మీ యొక్క హోమ్లో గొడవ అసలు జరగదు. కలెక్టివ్స్, మీ యొక్క హోమ్లో అసలు గొడవ జరగదు. కార్మిక్స్ ఏ రకంగా కూడా మీతో గొడవ పెట్టుకోలేరు. మీ దరిదాపుల్లోకి మీ ఇంట్లోకి ఎవరు రాలేరు. This is the final confirmation అండి, ఓకేనా? అండ్ ఇంట్లో ఉన్న ఇద్దరికి గొడవ పెట్టుకోవడానికి ఏ రకంగా అవకాశం లేదు. వాళ్ళ చేతుల్లో డబ్బులు మాత్రమే ఉంటాయి, ఏమీ ఉండవు. చివరికి ఆ డబ్బులు కూడా మూమెంట్ ఉండదు. వాళ్ళున్నా ఖర్చు పెట్టుకోవడానికి ఉండదు, కొత్తగా సంపాదించడానికి దారి ఉండదు. సో వాళ్ళు ఉన్నాయి అనుకోవడమే తప్ప అది కూడా వాళ్ళ చేతుల్లో ఉండదు. ఏ రకంగా చూసుకున్నా మీ విషయంలో పెట్టుబడి పెడుతున్న వాళ్ళందరూ జీవితాంతం ఎదురు చూస్తూ ఉండాల్సిందే కర్ర పట్టుకొని మీతో గొడవ పడదామని, ఓకేనా? ఈ నైన్ మెంబర్స్ ఎంతకాలం వెయిట్ చేసినా సరే, ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే మీ విషయంలో మీ జోలికి రాలేరండి. మనీ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. మనీ అసలు వీళ్ళ దగ్గరికి రావట్లేదు ఏ రకంగా కూడా. ఇక్కడెక్కడ మనీ లేదు, అవకాశమే లేదు వీళ్ళకి. నైన్ మెంబర్స్కి మనీ ఇవ్వడానికి అవకాశమే లేదు. ఏదైతే సిగ్నేచర్ అనుకుంటున్నారో మనీ రా వీళ్ళకి, ఖచ్చితంగా రా. వెనుక నుంచి వేరే వాళ్ళ దగ్గరికి వేరే వాళ్ళకి ఇస్తున్నారు మనీ. ఆ మనీ ఇంకొక దగ్గరికి వెళ్తుంది, అక్కడ అసలు మూమెంటే లేదు. I think ఇది ఇంకొకరు బ్యాంక్ అకౌంట్, ఓకేనా? మూమెంట్ లేదు, చూపిస్తారు అంతే గాల్లో. ఆ మనీ ఎప్పటికీ కూడా నైన్ మెంబర్స్కి చేరవండి. అండ్ వేగంగా అంటే వేగంగా డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. ఎవరైతే డబ్బులు సంపాదిద్దాము అని అనుకుంటున్నారో మీ విషయంలో పది రూపాయలు పెడితే యాభై రూపాయలు వస్తాయి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు. డబ్బులు పోగొట్టుకుంటారు సరికదా, వారి ముఖం కూడా ఎవరికి చూపించలేని పరిస్థితికి వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు చేస్తున్న పనులేంటో అందరికీ తెలిసేలా వాళ్ళే చేసుకుంటారు, ఓకేనా? ఎస్, మీకు డబ్బులు వస్తున్నాయి, మీరు నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు అని చెప్పి ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి మిమ్మల్ని అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారంట. సాడ్ చేయాలి, మీ సెలబ్రేషన్ లేకుండా చేయాలి, మీరు స్టెబిలిటీ లేకుండా చేయాలి, ఖచ్చితంగా చేసేయాలి, ఏదో ఒకటి చేసేయాలి అని నైన్ మెంబర్స్ అలా చూస్తూ ఉండడమే మొదలు. మళ్ళీ టైం రన్ అవుతుంది, మళ్ళీ డే ఎండ్ అయిపోతుంది, మళ్ళీ మొదలు. ఇలా వాళ్ళు ఎంతకాలం ఎదురు చూసినా మీ జోలికి వాళ్ళు రాలేరు, మీ ఇంట్లో వాళ్ళు అడుగు పెట్టలేరు, ఓకేనా? This is the new beginning అండి. డబ్బులు ఇచ్చి మళ్ళీ ఎదురు చూస్తున్నారంట ఎలాగైనా గొడవ పెట్టుకుందామని. ముందు మీ ఇంటి దేవుడు మీ ఇంట్లోకి రానివ్వడు. మీ దాకా రావడానికి అసలు హైయెస్ట్ కూడా పర్మిషన్ లేదు. ఆయన పర్మిషన్ లేనిదే భూమి మీద ఏమీ జరగదు. వీళ్ళెవ్వరికి కూడా పర్మిషన్ లేదు. మీ లైఫ్లో ఎలాంటి గందరగోళాన్ని సృష్టించలేరు, ఓకేనా? అండ్ మీరు వెళ్తున్న దారిలో అవకాశం కోసం ఈ ఫోర్ ట్వంటీస్ ఎదురు చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేరు. అవకాశంగా తీసుకోమని ఫ్రాడ్స్ చెప్తుంటే ఫోర్ ట్వంటీస్ ఎదురు చూస్తున్నారు ఇబ్బంది పెట్టాలని. కానీ ఏం జరుగుతుంది అంటే ఎవరైతే మొదలెట్టారో, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వారి జీవితమే తలకిందులైపోతుందండి. సెలబ్రేషన్ని ఆపాలి, తలకిందులు చేయాలి అనుకునే కొద్దీ మీ సెలబ్రేషన్ రెట్టింపు అవుతూ ఉంటుంది. మీరు ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అవుతారు. లీగల్ మ్యాటర్స్లో అన్నిటిలోని జస్టిస్ కన్ఫర్మ్.
ఓకేనా? అండ్ అలాగే డబ్బులు పోగొట్టుకుంటారండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అండ్ అని చెప్పి మీ యొక్క కేర్ గివర్, కేర్ టేకర్ విషయంలో బాధ పెట్టలేరు. Eleven members, eleven is a significant, ఖచ్చితంగా బాధ పెట్టలేరు. అండ్ ఎవరైతే అనుకుంటున్నారో స్పైయింగ్, గూఢచారులు అంటే డబ్బులు పోగొట్టుకుంటారు మీ మదర్ విషయంలో, వాళ్ళని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు. ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే వాళ్ళు చేసే పనులు వేటిని కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఆపలేరు. అండ్ బ్లేమ్ చేయడానికి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీ ఇంట్యూషన్ కరెక్ట్ అండి. And N letter is a significant, house is a significant. And brother figure time కోసం చూస్తున్నారంటే ఇద్దరు విషయంలో ఏదైతే బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారో, నిలబడకుండా చెయ్యాలి అనుకుంటున్నారో, ఎస్ ఆ విషయంలో వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏ పని చేయడానికి మొదలు లేదండి. అసలు మొదలు లేదు, మిమ్మల్ని ఆపడానికి మొదలు లేదు. డబ్బులు ఇవ్వడమే కనిపిస్తుంది కానీ ఇక్కడ యాక్షన్ ఉండదు. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదండి. హౌస్లో ఇద్దరు మీరు మీ వాళ్ళు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బ్యాలెన్స్ అయిపోతారు. మీ లైఫ్లో రావాల్సిన ఆఫర్ ఏదైతే ఉందో ఆన్ టైంలో వస్తుందండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీరు విక్టరీ సాధించి తీరుతారు. ఖచ్చితంగా నే చేస్తున్న పనిలో నిలబడతారండి. ఒకటి కాదు, ఒకటికి రెండు దారులు ఉన్నాయి మీరు చేస్తున్న పని విషయంలో. ఓకేనా? మీ ఫ్యామిలీని ఎవరైతే తలకిందులు చేయాలి అనుకుంటున్నారో, మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారో, ఎవరైతే సమయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఎదురు చూసి మరి వారి జీవితాన్ని వాళ్ళే, బ్రదర్ ఫిగర్, ఫాదర్ ఫిగర్, వారి గోతుని వాళ్ళే తవ్వుకుంటున్నారు. ఓకేనా? వీళ్ళు ఏంటంటే బయట వాళ్ళు కుటుంబం పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళు దారి చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేరండి. దారే మిస్సింగ్. ఓకేనా? వీళ్ళు ఏదైతే పదొస్తాయి, పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి అని భ్రమలో ఉన్నారో young person and old person వాళ్ళు ఎవరైతే సిబ్లింగ్స్ విషయంలో ట్రై చేస్తున్నారో వర్క్ అవ్వదు ఎప్పటికీ. క్లియర్గా వర్క్ అవ్వదండి. ఆపాలి అని దారులు చూస్తున్నారంటే ఛాన్స్ లేదండి. ఓకేనా? స్టక్ అయ్యేలాగా ఎవరు చేయలేరు. నిజాలు తెలుస్తాయి అంతే. వాళ్ళు ఎన్ని ప్రాకులు ఆడినా సరే, ఎంత ప్రాకులు ఆడినా సరే వాళ్ళు ఏంటి అనే నిజాలు తెలుస్తాయి. ఎవ్వరు కూడా నిజాన్ని తెలియకుండా ఆపలేరండి. వాళ్ళు ప్రయత్నించి వాళ్ళ గురించి వాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పుకుంటున్నారు అంతే. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.